Hi, welcome to TS News. Prasad, ఓ Prasad, అబ్బా నిన్ను కాదయ్యా, పెళ్లి కాని ప్రసాద్ని. ఒకే చోట ఒకే పేరున్నటువంటి వాళ్ళు ఇద్దరు అంతకన్నా ఎక్కువ ఉంటే ఏ రకమైన ఇబ్బంది కలుగుతుంది అనేటువంటిది మన త్రివిక్రమ్ శ్రీనివాస్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం ద్వారా చాలా చక్కగా చూపించాడు మల్లీశ్వరి సినిమాలో. ఈవెన్ IPL ఆక్షన్లో పంజాబ్ కింగ్స్కి అదే పరిస్థితి ఎదురైంది. Punjab Kings owner Preity Zinta auction సమయంలో shashank singh అనేటువంటి పేరు వినపడిన వెంటనే వాళ్ళు ముందే ప్రిపేర్ అయ్యి ఉన్నారు ఆ shashank సింగ్ని కొనుక్కోవాలి అని. సో అందుకని shashank singh మీద బేస్ ప్రైస్కే వేలానికి వెళ్ళి కొనుక్కోవటం అనేటువంటిది జరిగింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే 32 ఏళ్ల shashank singh కాకుండా 19 ఏళ్ల ఛత్తీస్గఢ్ ప్లేయర్ shashank సింగ్ని కొనుక్కుందాం అనుకుంది పంజాబ్ మేనేజ్మెంట్. కానీ అప్పటికే ఆక్షనీర్ సుత్తిని కొట్టేయటం, shashank singh సోల్డ్ అవుట్ అనేటువంటి విషయాన్ని ధృవీకరించడంతో తప్పనిసరిగా తీసుకోవాల్సి వచ్చింది పంజాబ్ కింగ్స్కి. కానీ ఆత్రేయ గారు ఎప్పుడో చెప్పినట్టుగా కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదోయ్ అన్నట్టుగా పొరపాటున ఒక shashank సింగ్ని కొనబోయి ఇంకో shashank సింగ్ని కొన్నా కూడా నిన్న గుజరాత్ టైటాన్స్ మీద తన యొక్క అద్భుతమైనటువంటి బ్యాటింగ్ తోటే పంజాబ్కి విజయాన్ని అందించి పెట్టాడు సార్. కాబట్టి ఒక్కొక్కసారి మనం చేసేటువంటి పొరపాట్లే మనకి విజయాల్ని అందించి పెడుతూ ఉంటాయి అనేటువంటిది ఈ shashank singh ద్వారా ప్రూవ్ అయింది. మొత్తం మీద పంజాబ్ కింగ్స్ మేనేజ్మెంట్ చాలా సంతృప్తిగా ఉండటమే కాకుండా ఈ శశాంక్ని నర్వస్ చేయకూడదు అనే ఉద్దేశంతో లేదు లేదు మేము అసలు ముందు కొనుక్కోవాలనుకున్నది కూడా ఎక్స్పీరియన్స్డ్ shashank singh ఇతన్నే కొనుక్కుందాం అనుకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మళ్ళా తెలియజేయడం చూసాం మనం. సో ఏదైనా కానీ నువ్వు ఒకందుకు పోస్తే నేను ఒకందుకు తాగాను అన్నట్టుగా shashank సింగ్ని ఎందుకు కొన్నా కానీ shashank singh మాత్రం తన ప్లేస్ని సుస్థిరం చేసుకునేందుకు ఒక అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడి టీంకి విజయాన్ని అందించి పెట్టడమే కాకుండా 2017 నుంచి ఏకంగా అటు ఇటు షటిల్ సర్వీస్ చేస్తూ ఈ టీం కాదంటే ఆ టీము, ఆ టీం కాదంటే ఈ టీం అంటూ షటిల్ సర్వీస్ చేస్తున్న మ్యాచ్లు ఆడటానికి అవకాశం రానటువంటి shashank నిన్న మాత్రం తనకు వచ్చిన అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటూ తన ప్లేస్ని సుస్థిరం చేసుకోవటమే కాకుండా ఇన్ డ్యూ కోర్స్ ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రతి టీము ఇతని మీద ఒక కన్నేసేటువంటి విధంగా తనని తాను మలుచుకున్నాడు, తనని తను చక్కగా ఎగ్జిబిట్ చేసుకున్నాడు అని చెప్పచ్చు. సో కాబట్టి అందుకే అంటారు పెద్దలు, అవకాశం ప్రతిసారి రాదు, కానీ వచ్చినప్పుడే దాన్ని ఒడిసి పట్టుకోవాలి, అలాంటి వాళ్లే విజేతలుగా నిలబడతారు అని. సో the real విజేత ఎవరు అంటే నిన్నటి మ్యాచ్లో Punjab Kings Shashank Singh. Thank you. Thanks for watching TS News.